ప్రతి రైలులో తప్పనిసరిగా ఐదు జనరల్ బోగీలు ఉండాలి అని కోరుతూ సామాజికవేత్త డాక్టర్ అశోక్ పరికిపండ్ల చేపట్టిన కోటి ఉత్తరాల విన్నపానికి the Mangalagiri walkers welfare association సానుకూలంగా స్పందించింది. ఈ మేరకు అసోసియేషన్ సభ్యులు తల్లం వివేక్ మాస్టర్ ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం మంగళగిరి ఎకో పార్కులో వాకర్స్ సభ్యులతో ఉత్తరాలు రాయించారు. ఈ సందర్భంగా the Mangalagiri walkers welfare association కార్యదర్శి వీసం వెంకటేశ్వరరావు, వివేక్ మాస్టారు కార్యక్రమ ఉద్దేశం గురించి సభ్యులకు వివరించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు పెద్దిరాజు, సహాయ కార్యదర్శి అంకం శ్రీనివాసరావు అలియాస్ మంగళగిరి బాబు, వాకర్స్ కార్యవర్గ సభ్యులు, సీనియర్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సభ్యులందరికీ శుభోదయం. మొత్తం టోటల్ భారతదేశంలో అంతకుముందు ప్రతి ట్రైన్, ఎక్స్ప్రెస్ ట్రైన్కి కూడా జనరల్ బోగీలు ఉండేవి.
అందరు చూడండి ఒకసారి.
ఏది కంపల్సరీగా వెనక ప్లస్ ఎదర, ఎదర ఒకటి రెండు ప్లస్ వెనక కలిపి ఒక ఐదు బోగీల దాకా ఉండేవి. కానీ ఈ ఇటీవల ఈ మూడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో వాటిని తొలగించారు. అంటే టోటల్గా ప్రతివాడు ఎవడైనా పేదోడు ప్రయాణం ప్రయాణం చేసేటువంటి అవకాశం లేకుండా రిజర్వేషన్ చేయించుకున్నోడే చేసే విధంగా గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంది. ఇది సరైనది కాదు, వాటిని పునరుద్ధరించాలని చెప్పేసి వరంగల్లో ఉన్నటువంటి ఒక ఆయన పేరు ఏంటండి, అశోక్ గారు అనే ఆయన ఒక దీన్ని ఒక ఉద్యమంలాగా, అంటే కార్డుల ఉద్యమంలాగా రండి
అశోక్ గారు, డాక్టర్ అశోక్
డాక్టర్ అశోక్ గారు
రండి అమ్మా ఇటు దాన్ని ప్రవేశపెట్టి అందరినీ ఇక్కడ నుంచి పిఎం గారికి లెటర్ రూపాన ఇంగ్లీష్లో లెటర్ రాసేసి మనం మన అడ్రస్ ఫోన్ నెంబరు వేసి ఇవ్వాల్సిందే కోరుతున్నాం. దానికి అందరూ హర్షించాలి. ఇది సరైన నిర్ణయం అని మనం భావిస్తూ ఉన్నాం.
మంచి పాయింట్. Thank you thank you. మంచి మంచి పాయింట్.
సార్.
ఇది ఆర్జీబిఎస్ఎస్ అంటే ఏంటండి? ఆర్జీబిఎస్.
డాక్టర్ అశోక్ పరికండ్ల గారు మహబూబాబాద్ నుంచి వరంగల్కి వెళ్ళేటప్పుడు కోనార్క్ ఎక్స్ప్రెస్లో ట్రై ట్రావెల్ చేశారండి. ప్రతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఇంజిన్ పక్కన ఒక జనరల్ బోగి ఉంటుంది, దాని ఫాలోయింగ్గా ఏసీ బోగి ఉంటుంది. ఈయన అశోక్ గారు ఏసీ బోగీలో ఎక్కారు. ఇక ట్రైన్ కదలబోతుంది. అప్పుడు ఒక లేడీ ప్రెగ్నెంట్ చంకలో ఒక పాపను పెట్టుకుని ఆ జనరల్ బోగికి కోసం ఎక్కదు అని పరిగెత్తుతుందండి. ఆల్రెడీ ఆ జగన్ జనరల్ బోగి మొత్తం కూడా నిండిపోయింది, నో ప్లేస్. మళ్ళీ ఇంకొక జనరల్ బోగి చివరిలో మాత్రమే ఉంటుంది. ప్రతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఓన్లీ రెండే ఉంటాయట, కొన్ని ఏరియాలో మాత్రమే మూడు లేదా నాలుగు ఉంటాయట. ఉన్నా కానీ వాటిని లగేజ్ రూమ్స్గా వాడేస్తున్నారు. అయితే ఆ సమయంలో ఆవిడ ఎక్కే టైంలో ప్లాట్ఫామ్ మీద పడిపోయారు. పడిపోయేసరికి చంకలో ఉన్న పాప నేలకు గట్టిగా కొట్టుకుంది. పక్కన ఏసీ కోచ్లో ఉన్నటువంటి అశోక్ గారు దాన్ని గమనించారు. ఆయన డాక్టర్ అయ్యేసరికి ఆ పాపకి బ్లీడింగ్ చూసి సో ఇది బ్రెయిన్ డ్యామేజ్ అయి ఉంటుందని అనుకుని ఆయన ట్రైన్ దిగిపోయారు.
పోయి మామూలుగా జనరల్ చెక్ అంటే టెస్ట్ చేసి ఇమీడియట్గా వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ పిలిచారు. సో అంబులెన్స్ ఈయన కూడా హాస్పిటల్కి వెళ్ళి తీరగా డయాగ్నోస్ చేస్తే ఆ పాపకి బ్రెయిన్ డ్యామేజ్ జరిగింది. అక్కడ చిన్న సర్జరీ చేసి కంటిన్యూ చేశారు. త్రీ ఫోర్ డేస్ తర్వాత ఆ పాప చనిపోయారు. ఆ తర్వాత ఆవిడకి కావాల్సిన సహాయాన్ని అందించేసి, అంటే ఈయన ప్రయాణం మానుకొని ఒక డాక్టర్గా అక్కడ ఏం జరిగింది దాంతో కొద్దిగా ఆయన ఫీల్ అయిపోయి వెళ్ళిపోయారు. తర్వాత ఆవిడకి ఆయన నెంబర్ ఇచ్చారు. మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత ఆవిడకి కాల్ చేసి, అయ్యా నా గర్భంలో ఉన్న పాప కూడా చనిపోయింది అనేసి అది వినేసరికి డాక్టర్ గారు బాగా చలించిపోయారండి. అంటే ఇప్పుడు ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఓన్లీ డబ్బున్న వాళ్ళకేనా? ఓకే, ఎక్స్ప్రెస్ ట్రైన్లో రెండే రెండు జనరల్ బోగీలు ఉంటాయి, ఒకటి ఇంజిన్ పక్కన, అలానే చివర. అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, దేశవ్యాప్తంగా మనం ఎజిటేషన్ చేయాలి, దానిలో భాగంగా ప్రైమ్ మినిస్టర్ గారికి ఒక లెటర్ రాద్దాం, అందరి జన అందరినీ చైతన్యపరిచి ఆ ప్రైమ్ మినిస్టర్కి ఒక కోటి ఉత్తరాల ఉద్యమం అహింసాయుతంగా మనం ఒక మెసేజ్ పాస్ చేయడమే. ప్రతి ఒక్కరు కూడా ఆ కార్డు మీద ఇది మరి ప్రతి ఎక్స్ప్రెస్ రైల్లో ఐదు జనరల్ బోగీలు ఏర్పాటు చేయండి అని ప్రైమ్ మినిస్టర్ గారికి ఒక రిక్వెస్ట్ అండి.
రాసింది ఇది కూడా రాసిన తెలుగు మర్చిపోయాము మేము.
సో ఆ విధంగా మనం దాన్ని మొబిలైజ్ చేయడానికి ఇది నేను నాకు ఆన్లైన్లో చూశాను.
ఏ అడ్రస్ కదా, అడ్రస్ రాసి అడ్రస్ రాస్తాను
చూసిన తర్వాత సో ఆయన అంతగా డాక్టర్ గారు అంత, మీరు ఆ స్టోరీ చదవండి, అన్ని పేపర్లో పబ్లిష్ అయింది.
వచ్చింది వచ్చింది
మీరు చదివితే మీరు కూడా కొద్దిగా చలించిపోతారు, దీంట్లో కూడా భాగం అవుతారు.
టీవీలో
ఏం దీనికి మనం ఏం చేయాల్సిన పని లేదు, ఎక్కడ ఏమి అజిటేషన్ చేయాలి, జస్ట్ మీకు ఇచ్చినట్టుగా ఆ లెటర్ మీద ఆ విషయం రాయండి, మీ అడ్రస్ అది.
టీవీలో కూడా వచ్చింది.
ఈ విధంగా కోటి ఉత్తరాలు అంటే కోటి రిక్వెస్ట్ అనేవి ప్రైమ్ మినిస్టర్ గారికి మన ద్వారా వెళ్తాయండి. సో వీటిని కన్సిడర్ చేస్తే ప్రతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఐదు జనరల్ బోగీలు వేసి, సో చాలామంది ఓకే అంటే నిరుపేదలు ప్రయాణించేందుకు మనం వీలు కల్పించిన వాళ్ళు అవుతాం. సో దీంట్లో పార్ట్ అవుదాం, దీంట్లో భాగం అవుదాం అనేసి మన వాకర్ అసోసియేషన్ మెంబర్స్ కూడా ఇన్వాల్వ్ అయితే బాగుంటుంది అనేసి నేను ఈరోజు ఇక్కడ తీసుకొచ్చాను. ఓకే అండి, నిన్న.